నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ మార్చు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను రెండు రోజులైంది ఢిల్లీ వచ్చి. నాకు నిర్మల్ నుంచి ఒకసారి డబ్బులు ఇచ్చిండు. ఆయన కోసం sixty seven thousand five hundred తిరిగిన Grand i ten Magna diesel బండి తీసుకున్నా. అయితే బండికి కొంచెం సీట్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. వీటి కోసం కరోల్బాగ్ వెళ్తున్నా చేయించడానికి. నేను నిన్న ఒకటి బెంజ్ కారు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. నాకు ఆ బండి గురించి పెద్ద నాలెడ్జ్ లేదని కూడా ఆ వీడియోలో చెప్పిన. ఎందుకంటే అన్నీ మనకు తెలవాలనేం రూల్ లేదు. అన్ని విషయాలు తెలిసే అంత పెద్ద మేధావి కూడా కాదు మనం. ఎందుకంటే మనకు ఏదైతే సబ్జెక్టు తెలుసో అది గురించి మాట్లాడాలి. ఏం తెలియకుండా అన్నీ తెలుసు అంటే రేపు ఎక్కడైనా ఏదైనా సంఘటన ఎదురైనప్పుడు మనం దాంట్లో బయటపడడానికి అవకాశాలు ఉండవు. అయితే ఆ బండి మనం యూట్యూబ్లో పెట్టినాక నాకు వాళ్ళది ఎవరో తెలియదు కానీ ఒక ఇద్దరు మనుషులు నిన్న రాత్రి టెన్ థర్టీ లెవెన్ ఆ మధ్యలో కాల్ చేసిర్రు. ఆ బండి గురించి డీటెయిల్స్ అడిగిర్రు. ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా మాట్లాడారు. అంటే ఇక బండి గురించి నేను సార్ మీకు రేపు మార్నింగ్ అయితే ఆ కస్టమర్ ఎవరిదైతే వెహికల్, ఏ డీలర్ అయితే వెహికల్ ఉందో ఆ సార్ తోటి మాట్లాడిస్తా సార్, నాకు ఆ బండి గురించి పెద్దగా తెలియదు, ఎందుకంటే తెలియకుండా నేను తెలుసు అని చెప్పి మీరు ఏదైనా అడిగినప్పుడు దాన్ని ఇంజన్ సీసీ కెపాసిటీ కానీ దాని ఫీచర్స్ కానీ ఏదైనా అడిగినప్పుడు నేను మళ్ళీ మీకు చెప్పకపోతే బాగుండదు సార్, వాళ్ళకైతే నాలెడ్జ్ ఉంటుంది, నేను మీకు వాళ్ళతోటే కాల్ చేపిస్తా అని చెప్పిన. చెప్తే ఇక మన వాళ్ళది ఎట్లుంటుందంటే తాగినాక అవతల వ్యక్తులు మనం ఏమైనా అనొచ్చు అనే రేంజ్లో ఫీల్ అవుతాను. అయితే నా ఫోన్లో రికార్డింగ్ లేదు, ఉంటే రికార్డింగ్ కూడా చేసి ఇప్పుడు వీడియో పెడుతుంటే యూట్యూబ్లో. అయితే నీకు అంటే గలీజ్గా మాట్లాడిండు ఒక మాట, తెలియంది ఆడేం ఢిల్లీలో పోయి ఏం చేస్తున్నావు, మొన్న కేసీఆర్ గారు అన్నాడుగా మీరు <clears throat> మేడిగడ్డకు పోయి ఏం చేస్తారని, గట్ల మాట్లాడిండు ఆయన. అన్నప్పుడు <clears throat> ఇక నా నేనేమో తిరిగి తిరిగి టైర్డ్ అయి ఉన్నా. మనం కస్టమర్లతోటి ఫోన్లో గొడవ పెట్టుకోలేం కదా, ఏదైనా ఫేస్ టు ఫేస్ వచ్చి ముంగటికి వచ్చి గొడవ పడితే ఎవలేందనేది తెలుస్తుంది. ఫోన్లో ఏం గొడవ పెట్టుకుంటాం, ఏదో పని చేసుకొని ఇక్కడ బతుకుతున్నా భయ్యా. నాకేందంటే నేను చిన్నప్పటి నుంచి నాకు ఈ ఫీల్డ్ అంటే ఇష్టం, అందుకోసమే నాకు ఇంట్లో ఏదైతే నాకు సబ్జెక్టు నాకు తెలుసో నేను దాన్నే పట్టుకొని వేలాడుతున్నా. తెలియని దానిలో పోయి తలకాయ పెట్టి ఆల్రెడీ ఒకసారి మోసపోయినా నష్టపోయినా. అందుకే ప్రయత్నించాలని కానీ మనకు పనికిరాని దాని మీద సమయం డబ్బు వృధా చేయొద్దని అప్పటి నుంచి నాకు ఏదైతే తెలుసో దాని మీదనే ఇంట్రెస్ట్ పెట్టి పని చేసుకొని బతుకుతున్నా. ఢిల్లీలో ఉన్నది కూడా ఇక్కడ మొత్తానికి ఉండడానికి కాదు భయ్య, ఒక రెండు రోజులు రెండు మూడు రోజులు వచ్చినప్పుడు ఇక్కడ మనం రూములలో పడుకుంటే ఏమవుతుందంటే నా ఎంబడి వచ్చిన కస్టమర్లే డబ్బులు ఉంటున్నాయి. మళ్ళీ మనం బయట బండ్ల కోసం తిరిగినప్పుడు ఆ పేమెంట్ తీసుకొని తిరగాల్సి వస్తుంది, లాడ్జ్లో పెట్టి తిరిగే పరిస్థితి లేదు. ఢిల్లీలో బాగా చీటింగ్ జరుగుతుంది. మనం నమ్మి మన ఎంబడి వచ్చిన వాళ్ళను మనం వాళ్ళ పైసలు పోతే వాళ్ళు మన మీద పెడతారు. అందుకోసమే ఇంతకుముందు నేను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎక్కడైతే రూమ్ ఉండనో అదే ఏరియాలో తీసుకున్నా. వచ్చినప్పుడు ఒక నలుగురు ఐదుగురు వచ్చినా కానీ పడుకోవడానికి ఇబ్బంది లేదు. ఇద్దరు మనుషులు ఇక్కడ ఒక లాడ్జ్ తీసుకుంటే పదిహేను వందలు పే చేయాలి, నలుగురు మనుషులకు మూడు వేలు అవుతాయి. నెలకు నాలుగైదు సార్లు వస్తున్నా ఎట్లా అదే రూమ్ రూమ్ ఖర్చు అంత అయిపోతుంది. మళ్ళీ మనం ఇంటికాడ నుంచి రైస్ తెచ్చుకున్నాం కాబట్టి బియ్యం పెట్టుకోవచ్చు, మంచిగా ఇబ్బంది ఉండదనే ఉద్దేశంలో తీసుకొని ఇక్కడనే ఉండి పని చేసుకుంటున్నాను. ఈ బండి మీద కొంచెం కమిషన్ వస్తుంది. ప్లస్ నేను ఇక్కడ వాళ్ళకన్నా కస్టమర్లకు బండ్లు ఇప్పిస్తే ఆ డీలర్ కూడా పదిహేను ఇరవై వేలు ఖర్చు మనకి ఇస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఎంత తక్కువ రేటు బండి ఇప్పించినా ఢిల్లీలో ఇటు నుంచి పదిహేను ఇరవై వేల రూపాయలు మనకు వస్తాయి. ప్లస్ నాకు అట్లా ఢిల్లీలో వాళ్ళ బండ్లు కొనడానికి అక్కడ నుంచి మన మన తెలుగు వాళ్ళు కమిషన్ ఇస్తుర్రు, ఆ పైసలు ఈ పైసలు. నెలకు ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంత జీతం కాదు కానీ కొంచెం పర్లేదు. అటు యూట్యూబ్ నుంచి వచ్చే టీవీ అవి కలిపి ఏదో బతుకుదేరు కోసం ఇట్లా కష్టపడుతున్నా భయ్య. ఎమ్మెల్యేకి పోటీ చేసి కూడా తెల్ల బట్టలు వేసుకొని ఎప్పుడు తిరగలేదన్న, పని చేసుకుంటూనే ఉన్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఈ వీడియో నువ్వు ఖచ్చితంగా చూస్తావు కాబట్టి చేస్తున్నా. ఎందుకంటే నువ్వు రాత్రి ఇప్పుడు నేను నీతోటి ఫోన్లో గొడవ పెట్టుకుంటే ఏం అర్ నువ్వు వరతావు నేను వరతా. నేను ఎక్కడైతే ఉంటున్నానో ఆ రాత్రి ఆ పక్కింటి వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకోసమే నేను రాత్రి మీరేం మాట్లాడినా సపరేట్గా వినుకుంటే ఇక లాస్ట్కి ఫోన్ కట్ చేసిపోయింది. అయితే నేను Benz M L three fifty D పెట్టినా నిన్న డీజిల్ బండి ఒకటి. అయితే ఆ బండి గురించి మనకు తెలుగు వాళ్ళే ఫోన్ చేసిర్రు, ఇద్దరు మనుషులు మాట్లాడిర్రు. నీకు ఆ బండి గురించి నాలెడ్జ్ లేని నువ్వు వీడియో ఎందుకు చేసినావని ఒక అన్న అంటే, ఏ ఆడంతా గీ చిన్న ఈ మారుతి కంపెనీ కార్లు గివి గురించి అయితే చెప్తాడు కానీ ఆ పెద్ద బండి గురించి వానికి ఏం తెలుసురా అని ఇంకో క్యాండిడేట్ అన్న. వాస్తవం నాకు తెలియదు, కానీ నేను తెలియదని కూడా వీడియోలో చెప్పిన. అయితే నేను నిన్నేం అడుగుతున్నా అంటే, నువ్వు రోజు పొద్దున్న లేవగానే నీ ముఖం అద్దంలో చూసుకుంటావుగా అన్న, బాగా నువ్వేం చే పెద్ద నీకు పెద్ద బాగా క్రిటికల్ ప్రశ్న ఏం లేదు. నీ జీవితంలో నీతోటి నువ్వు సచ్చేదాకా నీ ఎంబడి ఉండేటిది అది. నువ్వు చచ్చిపోయినప్పుడే అది నీతో పాటు అది కూడా చచ్చిపోతుంది. అది ఒకటి నీకు చెప్తా, అది ఎంత ఉందో నువ్వు కరెక్ట్ చెప్పన్న. నువ్వు ఇరవై నాలుగు గంటలు అలానే ఉంటావు కాబట్టి. ఇప్పుడు నీకు <clears throat> భగవంతుడు వెంట్రుకలు ఇచ్చిండు, కనుబొమ్మ వెంట్రుకలు, రెప్పల వెంట్రుకలు అని ఇచ్చిండు. బాగా పెద్ద ఏం టాస్క్ పెడతలేను నీకు, నీ నెత్తిలో ఉన్న ఎంట్రుకలు చెప్పమంటలేను. కేవలం నీ కనుబొమ్మలు ఉన్న నీ కళ్ళు చూసే ఎంట్రుకలు అవి, నువ్వు అద్దంలో చూసుకుంటే కనబడతాయి. అవి ఎన్ని నువ్వు చెప్పు చాలన్న, వేరే ఏం వద్దు, ఏం చెప్పకు. ఎందుకంటే నాకే అన్నీ తెలుసు అనుకుంటే ఫెయిల్ అయిపోతామన్న. అందుకే నాకు తెలియని విషయాలు నేను ఖచ్చితంగా తెలియదని చెప్తాను. ఇప్పుడు నేను ఢిల్లీలో పదేళ్ళ నుంచి తిరుగుతున్నా, నాకు అన్ని సందులు తెలియదు కదా. నాకు ఏదైతే సందు తెలుసో అక్కడ ఎవరిని అడగా, తెలియని కాడ ఖచ్చితంగా గూగుల్ మ్యాప్ పెట్టుకున్నా కూడా ఒకసారి కనుక్కొనే పోతా.
మాకే అన్నీ తెలుసు అని పోయి ఆయనతో ఆడికైన తర్వాత ఆ రూట్ రాంగ్ రూట్ వస్తే మళ్ళీ రిటర్న్ రావాలి కదా. ఇప్పుడు ఢిల్లీలో సమయం అనేది బాగా ఇంపార్టెంట్. ఒక ఒకసారి ఒక సిగ్నల్ దాటిపోయినామంటే మళ్ళీ ఎక్కడనో యూటర్న్ ఉంటుంది, ఆడికెళ్ళి మళ్ళీ ఈడికి వచ్చే వరకల్లా చాలా టైం తీసుకుంటుంది. అవు అట్లా మనకు తెలియని విషయాలు ఎవరైనా తెలియదని చెప్తే తప్పేముంది, తెలుసుకుంటాం, నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు నాకు ఆ బండి గురించి నిజంగానే నాలెడ్జ్ లేదు. నేను మొన్న దానికంటే ముందు కూడా ఒకటి బెంజ్ పెట్టిన ఎస్ క్లాస్, అది గురించి కూడా వీడియోలో అదే విషయం చెప్పిన. నాకు నిజంగా ఈ బండి గురించి పెద్దగా నాలెడ్జ్ లేదు సార్, ఒకవేళ మీరు ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటే నేను దానికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ మీకు పెడతా, మీరు ట్రాక్ చెక్ చేయించుకోర్రి అది కూడా అని చెప్పిన. ఒకసారి యూఎస్ఏ నుంచి కాల్ చేసిండు, బాబు దాని ఇన్వాయిస్ కావాలి నాకంటే ఇన్వాయిస్ కూడా సార్కు వాట్సాప్ చేసిన. వాళ్ళు అక్కడ లైఫ్ ట్యాక్స్ హైదరాబాద్లో ఎంత వస్తుందో వాళ్ళకి తెలిసిన వెహికల్ ఇన్స్పెక్టర్ కనుక్కొని చెప్తా అంటే ఆ సార్కి ఇన్వాయిస్ కూడా పెట్టిన. వాళ్ళు ఇన్వాయిస్ తెలుసుకున్నారు. మళ్ళా ఇక్కడ ఎనిమిది లక్షల దాకా అవుతుంది బాబు అని అన్నాడు. సరే సార్ మరి మీ ఇష్టం అని చెప్పిన. వాళ్ళు కొంటేనే కదా మనం వాళ్ళకి బండి బలవంతంగా తలగబెట్టే పని కాదు కదా, వాళ్ళకి ఇష్టమైతేనే మనం పని చేస్తాం. నాకు నాకేంటంటే సబ్జెక్టు నాకు డ్రైవింగ్ ఫీల్డ్ కానీ బండ్ల గురించి యాక్సిడెంట్ అయిందా లేదా, జెన్యునా కాదా అది నేను చెప్పగలుగుతా. ఇప్పుడు అది పలానా కంపెనీ ప్రీమియం వెహికల్ నేనే కాదు సార్, ప్రీమియం వెహికల్ చాలా తక్కువ మంది, అంటే మిడిల్ క్లాస్ కంటే హై లెవెల్ బండ్లు కాబట్టి కొంచెం బలిసిన వాళ్ళ కుటుంబంలో ఉన్న బండ్లు కాబట్టి వాళ్ళు చెప్తారు. నేనేం మా నాన్నేం కోరి వంద కోట్ల ఆస్తిపరుడు కాదన్న ఆ బండి గురించి నాకు తెలియడానికి. మా నాన్న ఏదో నమిలికొండ గ్రామంలో పుట్టి వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి ఆడికెళ్ళి ఆయన కొంచెం పని నేర్చుకోవడానికి జగిత్యాల వచ్చి జగిత్యాల వెల్డింగ్ నేర్చుకొని పిల్లలను గవర్నమెంట్ స్కూల్లో చదివించి ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళం మేము. మా బెంజులు బిఎండబ్ల్యూలు చూపెట్టుడు మస్తు చూపెడతాం, కానీ దాని మీద సబ్జెక్ట్ అనేది ఆ కార్లలో తిరిగినోనికి తెలుస్తుంది. నేను ఆ కార్లలో తిరగలేదన్న, నేనేదో టెన్త్ క్లాస్ దాకా చదువుకున్న గవర్నమెంట్ స్కూల్లో, ఇగో డ్రైవర్గా చేరిన, డ్రైవర్ నుంచి ఓనర్ అయినా, ఓనర్ నుంచి డీలర్ అయినా, ఇట్లా నాది జర్నీ నడుస్తుందన్న. నాకు పెద్ద వాటి మీద అవగాహన లేదు. మీకు మీరు తాగినప్పుడు మాట్లాడిన దానికి తాగి దిగినాక మాట్లాడడానికి తేడా ఉంటుందని వీడియో చెప్తున్నా. నీవు దిగినాక ఈ వీడియో చూస్తావు కాబట్టి చూస్తే మాత్రం పొద్దుగాల రేపు ఖచ్చితంగా ఒకసారి నీ బొమ్మల ఎంటికలు ఎన్ని ఉన్నాయో నాకు లెక్క చెప్పు. మాట్లాడితే అయిపోయాను అన్న. అవతలోడు ఇట్లా సమానం గట్టిగిస్తే ఏం చేస్తావే? నువ్వు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా మాటకు మాట సమానం చెప్పు, నాకేం పెద్ద మ్యాటర్ కాదు. కానీ మనం గొడవలు పెట్టుకోలేమన్నా, మనం ఏదో పని చేసుకుందాం, మనకు భగవంతుడు తవ్వ చూపెట్టిండు, ఆ తవ్వలో నడుచుకుంటూ పోతున్నాం. చలో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నడుద్దాం. మన ఫ్యామిలీ రేపు పొద్దున ఫ్యూచర్లో నా భార్య కానీ నా పిల్లలు కానీ పోయి ఎవరిని దేహి అని అడుక్కోవద్దనే ఉద్దేశంలో ఇంత దూరం వచ్చి పని చేస్తున్నా నేను. నేను ఇదే పని జగిత్యాల వేసినా నాకు నెలకు పద బండ్లు అమ్ముకుంటే ఆటో లక్ష ఇటో లక్ష వస్తాయి, అవి సరిపోవా?
ఈ రోజులల్లో లక్ష రూపాయలు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు కదా అన్న, చాలా కష్టమైన పని. నేను అందుకే నా భార్య పిల్లలకు కూడా ఏం చెప్తా అంటే, మనం ఉన్నంతలా రేపు ఏదైనా అవసరాల వరకు మనం ఎవరిని పోయి దేహి అని అడగకుండా, రేపు మనం ఉన్నా లేకున్నా నా ఫ్యామిలీ పోయి ఎవరిని చేయి చేసి అడగద్దనే ఉద్దేశంలో ఇంత రిస్క్ తీసుకొని ఇక్కడ దాకా వచ్చి, ఎంత రిస్క్ అయినా పర్లేదు, ఈ పదిహేను వందల కిలోమీటర్లు అది ఎంత చిన్న బండి కానీ ఎంత పెద్ద బండి కానీ తీసుకుపోయి కస్టమర్లకు ఇస్తున్నా. ఇప్పటి వరకు కొన్ని వందల మందికి ఇచ్చిన. ఏదన్నా ఒక బండి కొన్ని కస్టమర్లకు నచ్చకపోవచ్చు, అందరికీ నచ్చేటట్టు బండ్లు కూడా ఇవ్వలేము కాబట్టి చెప్తున్నా. ఏదైనా ఒక కస్టమర్కు బాబు ఇది కొంచెం పెయింటింగ్ అయింది, ఇది కొంచెం సస్పెన్షన్ ప్రాబ్లం వచ్చింది, ఈ గ్లాస్ మారింది నువ్వు చెప్పలేవు, ఇట్లాంటి సబ్ ఇట్లాంటి కంప్లైంట్లు ఉంటాయి నా మీద. అంతే తప్ప నువ్వు యాక్సిడెంట్ బండి తెచ్చిచ్చినావు, ఇంజిన్ కూర్చున్న బండి తెచ్చిచ్చినావు అనే ముచ్చట మాత్రం ఉండదు. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ బండ్లకు దేనికి గ్యారంటీ ఉండదు. నేను ఇక్కడ మంచిగా చెక్ చేసిన తర్వాతనే బై రోడ్ బండి తీసుకొని వస్తా. ఇప్పుడు ఈ సారు నాకు డబ్బులు ఇచ్చిండు, ఈ బండి నేను తీసుకున్నా, ఆయనకు వీడియో కాల్లో కూడా బండి చూపెట్టినా, ఆయనకు నచ్చింది. మరి సీట్ కవర్లు అయితే షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్, పోలీస్ డిపార్ట్మెంట్ వెహికల్ ఇది. ఏపీమంటే ఏపిస్తా అన్నాక సార్ స్టిక్కర్ కూడా తీసేసారు అలా పోలీస్ వాళ్ళది. ఏపీమంటే ఏపిస్తా అన్నాక సరే అన్న మరి నాకు సీట్ కవర్లో వెనక బంపర్ వేయించుకరా అన్నాడు. సరే బండి ట్రయల్ పోయి వచ్చినాక ఆయిల్ చెక్ చేసిన, ఎయిర్ ఫిల్టరు ఏసీ ఫిల్టర్ కూడా మార్చిపిచ్చిన, ఆయిల్ మంచిగా లేదు ఆయిల్ మార్చిపిచ్చిన, తీసుకుపోతున్నా సీట్ కవర్లో వాళ్ళు వేయించి రేపు పొద్దుగాల తీసుకుపోయి ఆయనకు బండి అప్ప చెప్తా. ఆయనకు మంచి బండి ఇచ్చినట్టు ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు, నాకు రావాల్సిన కమిషన్ నాకు ఇచ్చేసిండు. ఆయన ద్వారా ఇంకో కస్టమర్ నేను మంచిది ఇచ్చిన అనుకుంటే నా దగ్గర వస్తాడు, లేకపోతే అక్కడనే అయిపోతుంది. ఇది నేను చేసే పని. ఇక ప్రీమియం వెహికల్ల గురించి అంటే నేను ప్రతి వీడియోలో నాకు తెలియదనే చెప్తున్నా అన్న, నేను నీ ఒక్కనికి సమానం కాదు. ఎందుకంటే ఈ వీడియో చాలామంది చూస్తారు కాబట్టి అందరికీ తెలవాలనే వీడియో చేస్తున్నా. ప్రీమియం బండ్లు మీరు ఏ బండి కొన్నా నేను మీకు ఆర్సీ డీటెయిల్స్ పెడతా సార్, మీరే ఎంక్వైరీ చేసుకోరి. దాంట్లో ఏమేమి ఫ్యూచర్లు ఉంటాయి ఏమేమి ఉన్నాయి అనేది ఆ హై లెవెల్ మనుషులకే తెలుస్తుంది. ఇక మిడిల్ క్లాస్ నుంచి కింద వాళ్ళు ప్రీమియం కార్లలో తిరగరు కాబట్టి వాళ్ళకి నాలెడ్జ్ తక్కువ ఉంటుంది. అందులో నేను కొన్ని. ఇక మీరు ఆ బండి నేను వీడియో చేసిన అంటే నా తప్పులేదు సార్. వీడియో చూస్తే ఆ వీడియో యూట్యూబ్లో ఇట్లా బాగా మంది చూస్తే యూట్యూబ్ ద్వారా కొన్ని పైసలు వస్తాయని చేసిన. ఆ బండి ఎవరన్నా కొనుక్కుంటే కొన్నాక కొన్న వ్యక్తి కమిషన్ ఇస్తాడు, అమ్మిన వ్యక్తి కూడా కమిషన్ ఇస్తాడు. మళ్ళీ బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తే ఆ థ్రిల్లింగే వేరే ఉంటుంది అనే ఉద్దేశంలో తీసిన తప్ప మనకు వేరే ఆలోచన ఏం లేదన్న. నీకు నేను నేను వీడియో తీస్తే మరి నీకు నచ్చలేదా, ప్రీమియం గురించి కార్ల గురించి నాకు తెలియదు అనే విషయం నేను అలా చెప్పినా అని నీకు గిట్ట ఏమన్నా అనిపించింది కావచ్చు. కానీ సారీ అన్న, నీకు గిట్ట అట్లా నచ్చకపోతే ఏమనుకోకు. కానీ నువ్వైతే రేపు పొద్దుగాల ఒకసారి నీ ముఖం మీద ఉన్న ఆ బొమ్మలు ఎన్ని ఎంటికలు ఉన్నాయో లెక్క పెట్టి చెప్పన్నా నాకు. ఎందుకంటే ఒక మనిషిని మనం ఎంత తీసిపారేయాలో అంత తీసిపారేస్తాం. మన నాలుక ఏందన్న అది ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు రాజకీయ నాయకుల భాషలు వింటలేమా, ఒక్కొక్కడు మైక్ పట్టి పొల్లు పొల్లు తిట్టుకుంటారు, తర్వాత రెండు రోజులకు గలై బలై తీసుకుంటారు, కౌగులించుకుంటారు, ముద్దులు ఇచ్చుకుంటారు. అందుకే ఒక సామెత ఉంటుంది, <clears throat> అడవిలా పులి సింహం, సింహం రాజు అయితే పులి మంత్రి అట. అవి రెండు ఎప్పుడు ఎదురెదురుగా పడ్డా కానీ గౌరవించుకొని సపడేక పోతాయి అట, కానీ ఒకరితో ఒకరు చంపుకొని తినేయట. సచ్చేటి అన్ని మిగతా జంతువులే, శాకాహార జంతువులు. అంటే మనుషులు కూడా మనుషులు లెక్క అన్నట్టు. ఇప్పుడు మనం రాజకీయ ప్రత్యర్థులు కనబడ్డప్పుడు ఒకరినొకరు తిట్టుకుంటారు తప్ప వాళ్ళకేం నష్టం జరగదు. బలయ్యేదంతా ఓటరే, కింది స్థాయి కార్యకర్తలే. అవగట్ల మనకు ప్రీమియం వెహికల్ గురించి నిజంగానే నాకు నాలెడ్జ్ లేదన్నా, నాది మైనస్ జీరో నాలెడ్జ్ అనుకో. నీకు నాలెడ్జ్ బాగుంటే డైరెక్ట్ నువ్వు ఢిల్లీ రా, నీకు ఆ ఓనర్ దగ్గరికే తీసుకుపోయి వాళ్ళ ఇంటి ముంగట కూర్చుని పెడతా, నువ్వే మాట్లాడుకో. డీలోకి అయితే నాకు కమిషన్ ఇయ్యు, లేకపోతే వచ్చిన దారి సపరేట్గా మళ్ళీ టికెట్ రిటర్న్ టికెట్ చేసుకొని పో. ఓకే అన్న, నేనేమన్నా ఎక్స్ట్రా మాట్లాడి ఉంటే క్షమించు. ఎందుకో నువ్వు మాట్లాడిన మాటలు ఎక్కువ తగిలినాయి నాకు, అందుకోసమే నీకోసం ఈ వీడియో చేస్తున్నా. సారీ భయ్యా, ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.